Audio Jungle.
అది చేసుకొని దాని మీద పట్టి చేసుకొని లాంజరి. అరే, అది ఒక్కటే వాళ్ళు దొంగలంతా.
ప్రజాపాలనలో భాగంగా జమ్మికుంట పురపాలక సంఘం పరిధిలో 14వ వార్డు ఆబాది జమ్మికుంటలో వార్డు సభ నిర్వహించడం జరిగింది. ఆ సభలో 14వ వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ భోగం సుగుణ కుమారుడు భోగం వెంకటేష్ ఆ సభలో నిర్వహిస్తున్న బ్యానర్ను చింపి, మరి అధికారులను, వాళ్ళ విధులను ఆటంకపరిచి, నేను బ్యానర్ చింపేసిన ఏడ చింపుకుంటావో చెప్పుకోపో అని చెప్పడం చాలా హాస్యాస్పదం. ఈరోజు నిన్న ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల కావాల్సిన రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇతర అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభలు, వార్డు సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ సభలో ఒక అవివేకిగా ప్రవర్తించినట్టు ప్రవర్తించడము అది టీఆర్ఎస్ కార్యకర్తలకే చెల్లింది. గతంలో టీఆర్ఎస్ పాలన 10 ఏళ్లలో మరి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు, ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వలేదు. మరి ఇచ్చేది ఉంటే ఒకసారి చూపెట్టండి. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గృహాలు లేని వారికి, జాగా ఉన్న వారికి ఇందిరమ్మ ఇండ్లు, మరి రేషన్ కార్డులు లేని వాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సంఘటనను, ఆబా జమ్మికుంట 14వ వార్డులో జరిగిన సంఘటనను మేము ఖండిస్తూ ఉన్నాము. మరి నిజంగా చిత్తశుద్ధి మరి టీఆర్ఎస్ ఉంటే మరి ఒక టీఆర్ఎస్ కార్యకర్త అట్లా ప్రవర్తించడం దాన్ని మేము ఖండిస్తాం.